మా అన్న వీరేషు, మా వదిన పద్మ చాలా కన్నింగ్ మైండ్ ఉండేవాళ్ళు. వాళ్ళు క్రూయల్ మైండ్. వాళ్ళు అందరి దగ్గర బెదిరించి డబ్బులు వసూలు చేస్తారు, బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేస్తారు. మెయిన్గా దీంట్లో ఎమ్మెల్యే పేరు వాడుకుంటున్నారు ఎక్కువగా. ఆమె సే ఇంట్లో పని చేస్తున్నానని ఆమె సే పేరు వాడుకుంటుంది. తప్పుడు పనులు చేసినారు, దొంగతనాలు చేసినారు. ఇలాంటి వాళ్ళకి నేను మా అమ్మ తరపున నేను పోరాడుతున్నాను. మా అమ్మ, చిన్నమ్మ, మా ఇద్దరు అక్కలు లక్ష్మి, ఈరమ్మ అని ఉన్నారు. వాళ్ళకి పెళ్ళిళ్ళు కాలేదు, నాకు ఒకటే మ్యారేజ్ అయింది. మాకు ముక్కల సెంటు ఇల్లు ఉంది. ఆ ఇంటిని మేము ముక్కల సెంటు ఇంటిని నేను మా అక్క వాళ్ళ పేరు మీద రాసినాను, రాయించినాను. మా అమ్మ అడిగితే నేను చేయించిన. కానీ వాడు ఇప్పుడు దుర్బుద్ధితో దానికి అడ్డుపడుతున్నాడు. ఒక భాగం ఇస్తామంటున్నా దానికి అడ్డుపడి మొత్తం నాకే కావాలని ఎదురు తిరుగుతున్నాడు. పోలీస్ స్టేషన్ల చుట్టూ, ఎమ్మెల్యే ఇంటి చుట్టూ తిప్పుతున్నాడు. నిన్న నిన్న రాత్రి నాకు వాడు వాడి వాడి భార్య వేధింపులు తాళలేక వాడి కూతురు కొట్టడమే, వాళ్ళ భార్య భర్తలు ఇద్దరు మా అమ్మని మా అక్కని కొట్టడంతో నేను బాధ భరించలేక నేను మందు తీసుకున్నాను. ఇప్పుడు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి బాధను అనుభవిస్తున్నాను. నాలాగా చాలా మంది సఫర్ అవుతున్నారు. వాళ్ళు చాలా మందిని బెదిరించి డబ్బులు వసూలు చేస్తున్నారు. దానికి సాక్ష్యాలు, ఆధారాలు నా దగ్గర ఉన్నాయి. మీరు అక్కడ రిజిస్టర్ ఆఫీస్ వెళ్ళినా, ముత్తూట్ ఫైనాన్స్ వెళ్ళినా, అక్కడ ఉషశ్రీ హాస్పిటల్ దగ్గర రెండు గోరీల పక్కన ఇల్లు ఉంది. వాళ్ళని బెదిరించి పదివేలు లాక్కున్నారు, కమ్మలు లాక్కున్నారు. మా ఇంటి దగ్గర మా ఇంటి దగ్గర పదివేలు తీసుకున్నారు, వాళ్లకు డబ్బులు ఎగరేసినారు. ఇలా చాలా ఉన్నాయి వాళ్ళవి, ఒకటి కాదు రెండు కాదు, చాలా నేరాలు చేస్తున్నారు, ఘోరాలు చేస్తున్నారు. దీంట్లో ఎమ్మెల్యేని కూడా వాడుకుంటున్నారు వాళ్ళు. ఆయన న్యాయంగానే ఉన్నారు, న్యాయంగా మాట్లాడితేనే మళ్ళీ వాళ్ళు ఎదురు తిరిగి చచ్చిపోతామని బెదిరిస్తూ అక్కడ రిజిస్టర్ ఆఫీస్ దగ్గర మాకు రిజిస్టర్ చేసిన డాక్యుమెంట్ అన్ని బెదిరించి మందు తీసుకుంటాం చచ్చిపోతామని చెప్పి రిజిస్ట్రేషన్ని రద్దు చేయమని అక్కడ వాళ్ళని బ్లాక్మెయిల్ చేసినారు. ఇక్కడ మమ్మల్ని ఎమ్మెల్యే ఇంటి దగ్గర కూడా ఎమ్మెల్యేని బెదిరిస్తున్నాడు. ఇద్దరు భార్యాభర్తలు కలిసి పిల్లలతో బెదిరిస్తున్నారు చచ్చిపోతామని. వీళ్ళు బెదిరించి డబ్బులు వసూలు చేసుకునే వాళ్ళే కానీ మాలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ నేను చెప్పిన నా వేదనకి స్పందించి మాకు సాయం చేయమని నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను, మీడియా ద్వారా కోరుకుంటున్నాను. నా పేరు శాంతి.
నా పే ఊరు వచ్చేసి ఆదోని. నా- నా నంద్యాలకి ఇచ్చారు నన్ను. నాకు ఇద్దరు పిల్లలు. నాకే నంద్యాలలో ఒకటిన్నర సెంటు ఉంది ఇల్లు. నాకు ఆ ముక్కల సెంటు మీద ఆ ఇంటి మీద ఆ- లేదు. కానీ మా వదిన మొత్తం తనకే కావాలని నా మీద నిందలేస్తుంది. మా అక్క వాళ్ళ పేరు మీద చేసి తర్వాత వాళ్ళు చనిపోతే వాళ్ళు బతుకున్న వాళ్ళని ముందుగానే చంపేస్తుంది, బతుకుండగానే చంపేస్తుంది. వాళ్ళు చచ్చిపోతే డబ్బుల కోసం ఏమైనా మాట్లాడిస్తుంది, నాలుక ఎన్ని తప్పుడు మాటలు మాట్లాడుతుంది, అబద్ధాలు చెప్తుంది, తప్పుడు పనులు చేస్తుంది. ఆ? అన్నీ ఉన్నాయి. నేను ఒకటే కోరుకుంటున్నాను, వాళ్ళ వైపు న్యాయం ఉంటే వాళ్ళకి న్యాయం జరగని, మా వైపు న్యాయం ఉంటే మాకు జరగని. నేను మాత్రము మా వైపు న్యాయం ఉందని కు- నమ్- నమ్మినాను కాబట్టి మీడియా ద్వారా ఆ, నేను కోరుకుంటున్నాను, మాకు న్యాయం చేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాను. రిజిస్టర్ ఆఫీస్లో అటెండర్ని బెదిరించి లక్ష రూపాయలు ఆ, వసూలు చేసినారు. ఎట్లా అంటే నా ఆ- ఆ అబ్బాయి చీర లాగినాడు, చేయి పట్టుకున్నాడు అని చెప్పి టూ టౌన్లో ఎస్ఐ రామస్వామి ఆయనే చెప్పినాడు. నా దగ్గర ఉంది, సాక్ష్యం ఉంది, ఆయన చెప్పినాడు. ఆయన వెళ్ళి అడిగినా చెప్తాడు. రామస్వామి సారే డబ్బులు ఇప్పించాడు అటెండర్ నాకు. తను వెళ్ళి అడిగినా కూడా ఆయన కూడా చెప్తాడు. ఓ లక్ష రూపాయలు డిమాండ్ చేస్తే ఆయన ఇవ్వలేదు, ఉద్యోగం పోతుందని అరవై వేలు కొప్పుకొని అరవై వేలు తీసుకున్నారు. ఉం? ఇప్పుడు ఇలాంటిదే మరో చర్య ముత్తూట్ ఫైనాన్స్ లో జరిగింది. కానీ అక్కడ సీసీ కెమెరా ఉన్నందువల్ల ఆమెదే తప్పుడు ప్రచారం అని తెలిసి వాళ్ళు ఆమెనే దండించి పనిలో నుంచి తీసేసినారు. సమాజంలో ఇలాంటి వారికి ఎలాంటి స్థానం ఉంటుందో మీరే చెప్పాలి.
నేను సబ్ రిజిస్టర్ ఆఫీస్లో సుమారు పంతొమ్మిది సంవత్సరాల నుంచి డాక్యుమెంట్ రైటర్గా పనిచేస్తున్నాను. ఈ కురువ పద్మ, వీరేషు, ఈ లక్ష్మి, ఈరమ్మ, ఈయమ్మ శాంతి అని వీళ్ళు వీళ్ళు డాక్యుమెంట్ రాస్తున్నాను. కానీ పొరపాటు వల్ల ఏమో అది విభాగ దస్తావేజులో ముగ్గురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు, ఒక ఆ, అమ్మ. వాళ్ళు ఏం చెప్పినారంటే కుమారుడు లేడు మాకి అని చెప్పి రిజిస్టర్ చేసుకున్నారు. కానీ కుమారుడు తొమ్మిది నెలల తర్వాత వచ్చి నేను చచ్చిపోతాను, సబ్ రిజిస్టర్ దగ్గర సబ్ రిజిస్టర్ దగ్గర నేను ఏమన్నా విషం తాగుతాను అని విషం తాగినాడు. తాగితే కూడా మేము ఇంకొక డాక్యుమెంట్ రెడీ చేసి దానం రాసిచ్చినాం ఆయమ్మ పేరు మీద, కురువ పద్మ పేరు మీద. ఈ విషయం గురించి ఎమ్మెల్యే సమక్షంలో సాయి ప్రసాద్ రెడ్డి అన్న ఇంట్లో రేపు నిన్న అంటే ఆదివారము ఒక పిలిపించి మాట్లాడినారు. మీకు తోచినంత మీరు తీసుకోండి, వాళ్ళకి తోచినంత మీరు తీసుకోండి అని చెప్పినారు.
తోచినంత చెప్పినారు వాళ్ళు. ఎమ్మెల్యే సార్ కూడా ఏం చెప్పలేదు. నేను ఉన్నాను, నేను టీడీపీ కా టీడీపీ మెంబర్, నేను పో పోలింగ్ ఏజెంట్, కనీసం తొంభై రెండు నైన్టీన్ నైన్టీ టూ నుంచి టీడీపీ ఏజెంట్ నేను. కానీ నిన్న జరిగిన విషయం ఏమంటే ఎమ్మెల్యే సార్ ఏం చెప్పినారంటే, మీకు లక్ష యాభై వేలు అంటే నువ్వు తీసుకోమ్మా కురువ పద్మ, వాళ్ళకి ఆరు లక్షలు ఇచ్చేయండి, ఇల్లు తీసుకోండి అని చెప్పినారు. ఈ కురువ పద్మ ఏం చేసిందంటే వీరేష్ వాళ్ళు వాళ్ళకే ప్రిఫరెన్స్ ఇచ్చినారు కదా ఎమ్మెల్యే గారు అని చెప్పి ఆ బాధతో వాళ్ళు ఎట్లా అంటే కురువ పద్మ వీరేష్ వాళ్ళు ఎవరు ఎవరు ఎక్కువ ఇది చేస్తే వాళ్ళపైన అటాక్ చేస్తారు వాళ్ళు. అంటే ఇప్పుడు నేను చెప్పిన నేను చెప్తే నా పేరు చెప్తారు, అఫ్సర్ అహ్మద్ ఇట్లా చేసా, అఫ్సర్ అహ్మద్ ఇట్లా చేసా అని విషయం తాగి తాను నీ పేరు చెప్తానంటారు. అట్లా ఎమ్మెల్యే సార్ కూడా చెప్పినారు. ఆ ఎమ్మెల్యే సార్ నేను ఉన్నాను, ఏం చెప్పలేదు ఆయన. ఆయన ఏమంటే ఆయనకు కూడా ఇరవై నాలుగు చదరపు గజాలప్ప ఎందుకు ఇది చేస్తున్నారు మీరు, మీరు మీరు మా ఇది చేసుకోండి అని చెప్పినారు. అదే టూ టౌన్లో ఇప్పుడు కేసు ఉంది, అది టూ టౌన్లో ఏమన్నా జరుగుతుంది, సిఐ గారి సమక్షంలోనే జరుగుతుంది. అది ఎమ్మెల్యే దీంట్లో ఏం ఇన్వాల్వ్ లేదు. దయచేసి నా మాట వినండి. నేను ఎందుకంటే ఇరవై సంవత్సరాల నుంచి నేను టీడీపీ కార్యకర్తని, మొత్తం టీడీపీ అని అఫ్సర్ నాయుడే నా పేరు, అఫ్సర్ అహ్మద్ కాదు అఫ్సర్ నాయుడు అంటారు నాకు రిజిస్టర్ ఆఫీస్ దగ్గర. మొత్తం ఆదోని మండలంలో కూడా అఫ్సర్ నాయుడే అంటారు. కానీ దీంట్లో ఈ ఆస్తిలో కానీ ఈ విషయం జరిగిన డాక్యుమెంట్లో కానీ ఎమ్మెల్యేది ఎలాంటి హస్తం లేదు. న్యాయం కావాలని వచ్చినారు వాళ్ళు, న్యాయం చేసినారు ఆయన. ఇట్లా తీసుకో అట్లా తీసుకో, వాళ్ళు సడన్లీ పోయి నేను విషయం తాగి నీ పేరు చెప్తానంటే అది పద్ధతి కాదు. ఇది పేపర్లో వచ్చింది కూడా, పేపర్లో ఇచ్చినారు కూడా, అది స్టేట్మెంట్ కూడా రాంగే. పేపర్ ఆయన ఎట్లా రాసినాడో ఏమో అది కూడా రాంగే. ఎందుకంటే ఆ మంచి వ్యక్తికి మేము మంచిగా ఉంటాము. ఎందుకంటే నేను టీడీపీ కార్యకర్త, టీడీపీ అన్ని డాక్యుమెంట్ టీడీపీ వాళ్ళది రాస్తాను, కానీ ఎమ్మెల్యే వాళ్ళది కూడా నేను రాస్తాను. ఎందుకంటే జనాలకి కావాలా నాకు, వాళ్ళు వీళ్ళు ముఖ్యం కాదు. ఏమంటే ఎమ్మెల్యే చాలా మంచి మనిషి, మంచి వ్యక్తి. ఏ ఎవరికి ఇట్లా నా ముందరే జరిగింది పంచాయతీ, ఏమి ఎవరికి న్యాయం లెక్క అన్యాయంగా ఏం మాట్లాడలేదు, న్యాయంగానే మాట్లాడినారు వాళ్ళు. మధ్యాహ్నము జరిగింది డిస్టెన్స్. వీళ్ళు ఏమంటే నాకు తక్కువ మా వాళ్ళు ప్రతిసారి కురువ పద్మ కురువ వీరేష్ వచ్చి ప్రతిసారి ఒక, ఇప్పుడు నేను రిజిస్టర్ ఆఫీస్లో డాక్యుమెంట్ రాస్తుంటాను, జనాలు దండిగా ఉంటారు, ఫోన్ చేసి ఇట్లా సార్ ఎమ్మెల్యే సార్ మాట్లాడతారు మాట్లాడు, రెండు నిమిషాల్లో ఎత్తుతుండే అన్న ఎమ్మెల్యే అన్న, రెండే నిమిషాలు టూ మినిట్స్లో ఎత్తి నాకు మాట్లాడుతుండే. ఒకసారి ఏమన్నా చేయది సర్లే అన్న. అట్లా ఒక ఇరవై రోజుల నుంచి పదహై ఇరవై ముప్పై రోజులు సతాపిస్తున్నారు. ఏదో వాళ్ళకి చేస్తున్నాను వీళ్ళకి చేసిన రెండు డాక్యుమెంట్లు చేస్తున్నా, వాళ్ళకి న్యాయం ఉంది వీళ్ళకి కూడా న్యాయం ఉంది. ఏమంటే కోర్టుకి పోవాలా, ఇప్పుడు సీఏ దగ్గర సిఏ సార్ దగ్గర పంచాయతీ ఉంది, అది అది పంచాయతీలో చేసుకోండి, మా దగ్గర రావద్దని చెప్పినారు ఎమ్మెల్యే గారు. హట్స్ చాలా బాధగా చెప్పినారు వాళ్ళు. ఎందుకంటే రాత్రి తొమ్మిదిన్నర వరకు ఇది డిస్టెన్స్ జరిగింది. ఎందుకంటే దీంట్లో హస్తం ఏం లేదు, ఎమ్మెల్యే గారిది ఏం లేదు.
ఏమేం లేదు, ధృవీకరిస్తున్నాను. నేను R Afsar Ahmed, document writer, register office, Adoni.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.